ఇంకోసారి, ఇంకోసారి, ఇంకోసారి.
లక్కీ అది చూడ ఏంటో అంటుంది, అది చెప్పి మొహం పక్కెట్టు కూర్చుంది. సరే ఓకే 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 ఓ వండేనా తిను. ఇగో ఏ ఇగో. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్ అండి. Welcome to our channel. నేను మీ ప్రిస్కిల్లాని. బాగున్నారా మీరు అందరూ? మేము చాలా చాలా బాగున్నామండి. అయితే ఈరోజు వీడియో ఏంటంటే, లక్కీ మిక్కీకి అయితే చికెన్ కూర ఎంత వేసినా కానీ అది ఇంకా ముక్కలు కావాలని అడుగుతున్నాయి. అదిగని చెప్పేసి నేను అన్నాను పిల్లల్ని, ఒరే కోడి కాళ్ళు ఉంటాయి కదా తీసుకురండి షాప్ కాడికి వెళ్ళి, మనకు తెలిసిన షాప్ ఒకటి ఉందండి, మరి అక్కడికి వెళ్ళి కోడి కాళ్ళు తీసుకురండి, చక్కగా క్లీన్ చేసి ఫ్రై చేసి తర్వాత కొన్ని ఉడకబెట్టి వాటికి పెడదాము, చక్కగా తింటాయి అని చెప్పేసి అన్నానండి. అంటే మా పిల్లలు వెళ్ళేమో చక్కగా చికెన్ అదే కోడి కాళ్ళు అయితే తీసుకొచ్చారు. మరి ఇప్పుడు అయితే మనం క్లీన్ చేసుకోవాలి. అక్కడ క్లీన్ చేసి ఇవ్వమంటే ఈయనన్నారంట వాళ్ళు. అయితే ఇప్పుడు క్లీన్ చేయాలండి, తీసుకొచ్చేసారు పిల్లలు అయితే. చూడండి ఇగో ఇందులో అయితే వేస్తున్నాను చూడండి ఎన్ని వచ్చినాయో. ఇగో అండి, నేను ఏయో 4-5 కాళ్ళు వస్తాయి లేకపోతే 10 కాళ్ళు వస్తాయి అనుకుంటే చాలా వచ్చినాయండి. మరి ఎంతటియో ఎన్ని డబ్బులు ఇచ్చారో నాకైతే తెలీదు. ఇవి అయితే వచ్చినాయండి. ఇప్పుడు ఇట్లా మనం ఏం చేయాలంటే శుభ్రం చేసుకోవాలి కదా, క్లీన్ చేయాలి ఇవి. మరి క్లీన్ చేయాలంటే వాటర్ వేడి నీళ్ళలో అవి వేస్తే చక్కగా వేడి నీళ్ళు బాగా కాసేసి మసలపెట్టి అప్పుడు అవి వేస్తే చక్కగా ఎన్ని చెత్త చెదారం అంతా పోతాయి, క్లీన్ అయిపోతాయండి. అందుకే నేను పొయ్యి మీద అయితే ఇదిగొస్తారా వేడి నీళ్ళు పెట్టాను. వేడి నీళ్ళు అయితే తెరులుతా ఉన్నాయి. అందులో కొంచెం పసుపు వేస్తానండి. పసుపు వేసుకోవాలి. కోడికాళ్ళు ఎలా క్లీన్ చేస్తున్నానో చూడండి. మా లక్కీ మిక్కీ కోసం అని చెప్పి తెమ్మంటే వాళ్ళు చాలా తీసుకొచ్చారు వెళ్ళి. ఇంకా అందుకని చెప్పేసి కొన్ని అయితే ఫ్రై చేసి కొన్ని ఏమో వాటికైతే కర్రీ అయితే చేస్తానండి. ఇప్పుడు ఈ కొంచెం బాగా తెరలని ఇచ్చిన తర్వాత అప్పుడే ఈ నీళ్ళు వాటర్ పొయ్యి ఆపేసి అప్పుడు ఇవి అయితే అందులో వేస్తాను చూడండి. మిక్కీ వచ్చింది, ఏంటా అని వాసన చూసుకుంటా చూస్తా తిరుగుతా ఉంది. ఇదిగో వాటర్ అయితే కాగిపోయినాయండి, ఇది ఆపేస్తున్నాను. ఆపేసి ఇదిగో కింద అయితే పెడుతున్నాను. ఇప్పుడైతే వేడి నీళ్ళల్లో ఇదిగోండి ఇవన్నీ వేస్తున్నానండి.
ఇగో మిక్కీ లేకు, ఇదిగో దా, ఇదిగో చూపించు. చూసారా? ఇదిగోండి, ఈ కాళ్ళు కోసం అయితే ఇది వాసన వచ్చినట్టుంది, అది తినేస్తావా? మీకోసమే తెప్పించాను ఇప్పుడు వీటిని. లక్కీ నిద్రపోతున్నట్టుంది, కట్టేస్తుంది లక్కీ. ఇప్పుడైతే శుభ్రంగా క్లీన్ చేద్దాం. ఇది ఒకసారి వేడి నీళ్ళు అయితే ఇలా వేస్తానండి, ఒక 5 నిమిషాలు వదిలేస్తాను అనమాట. అప్పుడు చక్కగా మంచిగా ఇదంతా ఇటుకున్న డస్ట్ అంతా వేస్ట్ అంతా పోయిద్ది. అప్పుడు పై పైన ఇక గోల్డ్ అయితే కట్ చేసుకోవాలండి, కట్ చేయలేదు వాళ్ళు, మనమే కట్ చేసుకోవాలి. ఎలా కట్ చేసి క్లీన్ చేస్తానో చూపిస్తానండి. లక్కీ మిక్కీ కోసం తెండ్రా అంటే చాలా తెచ్చారు వీళ్ళు. ఇప్పుడైతే అవి కొంచెం ఒక 5 నిమిషాలు వదిలేద్దామండి అలాగే వాటర్లో, వేడి నీళ్ళల్లో అలాగే ఒక 5 నిమిషాలు వదిలేస్తే అవి చక్కగా ఇదవుతాయి. ఎలాగుంటాయో చూపిస్తాను, ఎలా అవి క్లీన్ చేసుకోవాలో కూడా చూపిస్తానండి నేను. ఇదిగోండి హాట్ వాటర్లో వేసాను కదా, కొంచెం ఇలాగైతే మధ్యలో ఇలా లోపలికంట అంటున్నాను గట్టి తీసుకొని. చూడండి మా లక్కీ కూడా వచ్చేసింది. లక్కీలు వచ్చేసావా? ఇదిగో చూడండి ఎలా కొంచెం చూస్తుంది స్మెల్కి. ఇది వీటికి చక్కగా ఇప్పుడు మనం చక్కగా ఫ్రై చేసో కూర వండో ఎలా తింటే అలా పెట్టాలండి ఇప్పుడు వీటికి. లక్కీ దా దా తింటావా? ఓరి. ఇగో చూడండి, అటు అటు చూడండి, ఇగో మా లక్కీ మిక్కీ చక్కగా కోడి కోళ్ళ కోసం అయితే వచ్చేసింది. ఇటు తిరుగు, పైకి లేకు, అలా పడుకుంటే అబ్బో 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 అబ్బో, లేగు లేగు. ఏం పెట్టాలి ఇప్పుడు? ఏం పెట్టాలి చెప్పు? చికెన్ కాళ్ళు, చికెన్ లెగ్స్ మీకు. మాంసం కానీ చికెన్ కానీ కూరలు పెడుతుంటే సరిపోక ఇంకా పెట్టండి ఇంకా పెట్టండి అని అడుగుతున్నాయండి. అందుకని చెప్పేసి ఆలోచన వచ్చింది నాకు. మరి తెప్పించాను కాబట్టి వాటిని క్లీన్ చేసేసి ఉప్పు కారం నూనె వేసి బాగా ఫ్రై చేసేసి ఎన్ని తింటే అన్ని. ఇప్పుడు వీటికి ఎన్ని తింటే అన్ని, ఎన్ని తింటే అన్ని. తింటావా తింటావా తింటావా? అరే ఆగు, నీకు వాసన వస్తుందా? వాసన ఎట్లా? అబ్బా ఏది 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 ఏది? ఇదిగో ఇక్కడ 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 ఉన్నాయి. అమ్మో ఇగో తినేస్తావా? ఇగో చూసారండి, మనమైతే అది కావాలి ఇది కావాలని చెప్పేసి అడిగి ఇలా తెచ్చుకునే తింటాము. కానీ పాపం వాటికి అడుగుతుంది తెలియదు కదా. వాటి యొక్క ఆలోచన నేను తెలుసుకుని మరి అయితే తీసుకొచ్చాను. ఇప్పుడైతే క్లీన్ చేద్దామండి. 5 నిమిషాలు అయితే అయ్యింది. ఇగో నీళ్లు కూడా చక్కగా మరి వేడి కూడా తగ్గుతా ఉన్నాయి. ఇవి కూడా చూడండి ఎలా క్లీన్ అయిపోయినాయో. ఇప్పుడు ఈ గోల్డ్ కట్ చేసేసుకుందాం మనం. కట్ చేసి ఎంటుకలు అలాంటివి గట్రా ఏమైనా ఉంటే బాగా క్లీన్ చేసేద్దాం. ఇప్పుడు పెడతా నాకు కంగారు వచ్చేస్తుంది. ఇదంతా ఇలా తీసేసుకోవాలి. గోర్లు అయితే ఫస్ట్ కట్ చేయాలండి. ఇదిగో ప్రభు, నీకు తెలుసు కదా, ఇంకో ఇంతవరకు తీసే చాలు. శుభ్రంగా ఇదిగో అట్లా కాలుతున్నాయి అనమాట. మా లక్కీ అయితే మిక్కీ అయితే గడిగేస్తుంది. ఇదిగో అటు గోర్లు కట్ చేస్తున్నాను. ఇప్పుడు ఎలా తీయాలి? ఇది తీసేస్తే చక్కగా క్లీన్ అయిపోద్ది నీట్గా. పసుపు వేసి శుభ్రంగా వేడి నీళ్ళు వేసేసరికి వీటికున్న డస్ట్ అంతా పోయిందండి. ఇదిగో అట్లా ప్లేట్ ఒకటి తీసుకో, ఆ ప్లేట్లో వేసుకుంది కానీ అందులో వేస్తే ఇది నీ ఇష్టం, అక్కడే వేసుకో. నేను వేసి నీకు కట్ చేసి అక్కడే వేస్తాను. ఇంకో అది వెళ్ళిపోతుంది, అది కాలిపోతుంది, వేడి వేడిగా ఉన్నాయి. లక్కీ మిక్కీ నీ కంగారేంట్రా? తినేస్తావా? ఇచ్చేనా ఒకటి ఇస్తా నాకు, గోల్డ్ కట్ చేసి ఇస్తా నాకు. లక్కీ అది చూడ మెదలకుండా ఉంటానే కాసేపు చూడు ఎలాగ అడిగిద్దు అసలు. ఇద్దాం అనుకున్నాను కానీ వద్దమ్మా, చక్కగా నువ్వు నూనెలో వేయించి ఉప్పు కారం వేసి అప్పుడు ఇస్తాను తిందురు కానీ, అర్థమైందా? యొద్దు పచ్చి తిన్నావు అనుకో వాంతులు అవుతాయి. ఇప్పుడు ఎందుకు అనుకున్నా ఈ వేడి నీళ్ళలో వేసానంటే ఇదంతా దుమ్ము, దీనికి ఉన్న వేస్ట్ అంతా పోయిద్దని క్లీన్ చేయడం కోసం వేడి నీళ్ళలో వేసాను. బాగా చక్కగా ఏపుడు చేసి మీకు, నీకు కూడా అది కానీ అడుగుతుంది. కాలు ఎట్టి చక్కగా ఇట్ట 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 గీగుతుంది. నేను పెట్టనులో ఇప్పుడు అన్నాను కదా, అందులో అని అడుగుతుంది మళ్ళీ. కోడికాళ్ళు అదిగో చూడండి, కోడికాళ్ళు అయితే కోళ్ళు కోసుకుంటాం కదా ఇంట్లో నాటుకోళ్ళు, అప్పుడు కోళ్ళు కాళ్ళు వస్తాయి కదండి. మా అమ్మోళ్ళ దగ్గర అయితే నేను కూర్చుని నాకు కాళ్ళే కావాలి, నాకు కాలే కావాలి అని చెప్పేసి. బాగుంటాయి కాళ్ళు. కోడి కాళ్ళు అంటే ఎంతమందికి ఇష్టం అంటే కామెంట్ చేయండి. మరి ఇలా ఇవన్నీ కూడా క్లీన్ చేసుకున్న తర్వాత మరి ఫ్రై చేద్దాం. ఎలా చేస్తానన్నది చూపిస్తాను, చూసేయండి. ఎలా చేస్తానో చూసేయండి.
మొత్తానికైతే ఇగోండి క్లీన్ చేసేసి శుభ్రంగా కడిగేసాను. ఇగో ఇప్పుడైతే మనం వీటిని ఫ్రై చేద్దాం, బాగా ఫ్రై చేసేద్దాం, బాగుంటుంది. ఇగో బాండి అయితే ఇదిగోండి చూసారా, పెద్ద బాండి తెచ్చా, ఇనప బాండి. చక్రాలు చెక్కలు వండుకుంటాం కదండి, ఆ బాండి ఇది. ఇప్పుడైతే ఇది వెలిగించాను, ఆయిల్ పోస్తానండి వేడంతా వేడెక్కిన తర్వాత. బాండి అయితే బాగా చక్కగా వేడెక్కిందండి, ఇందులో ఆయిల్ పోస్తున్నాను. చూసారా, ఇందాక ప్యాకెట్ చించిన తర్వాత డబ్బా ఎక్కువ నూనె అయితే ఇది ఇందులో పోసాను, వడియాలని ఏమైనా వేపుకుందాం అని చెప్పేసి. ఇది కూడా ఇనప బాండి అండి, చిన్న బాండి. ఇప్పుడైతే కొంచెం ఆయిల్ కాగనిద్దామండి. ఆయిల్ అయితే కాగిందండి, ఇప్పుడైతే వేద్దాం. హలో ఆగు, కాసేపు ఆగు, పెడతాను. ఇలా అయితే తిప్పుకుంటా 10 నిమిషాలు అయితే వేయించుకున్నామండి ఆయిల్లో. ఇందాక వేడి నీళ్ళలోనే వేసినప్పుడే ఆల్రెడీ చాలా వరకు ఈ మెత్తగా ఉడికిపోయినాయి. ఒక 10 నిమిషాలు అయితే ఈ విధంగా నూనెలో వేయించుదామండి ముందు. ఇదిగోండి ఇలా అయితే ఏగుతా ఉన్నాయి. ఇప్పుడు ఇందులో నేను ఏం చేస్తానంటే అల్లం, వెల్లుల్లిపాయి, గసగసాలు, జీలకర్ర ఇవన్నీ మిక్సీ చేసినటువంటి ఇదిగో పేస్ట్ అయితే వేస్తున్నాను. సమయాలు ఇట్రా చూస్తున్నావా ఎలా చేస్తున్నాను? ఈసారి నువ్వే వేయించాలి. ఈ శుభ్రం చేసుకుని కాళ్ళన్నీ వేడి నీళ్ళు కాసి, ఇప్పుడు దాకా నువ్వు లేవు క్లాస్కి వెళ్ళావు కదా, శుభ్రంగా వేడి నీళ్ళల్లో ఇవి పోయేసి గోర్లన్నీ కత్తిరించేసి ఆ పైన తోలు తీసేసి ఈ విధంగా క్లీన్ చేసుకుని ఆయిల్ పెట్టుకుని బాండి వేసుకుని, బాండి పెట్టుకుని ఆయిల్ పోసుకుని ఇవి బాగా కొంచెం 10 నిమిషాలు వేగిన తర్వాత అప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుని ఈ విధంగా వేయించాలి.
ఇప్పుడైతే కొంచెం ఉప్పు వేస్తున్నానండి, ఉప్పు పసుపు సాల్ట్ అయితే వేస్తున్నానండి ఇందులో. ఫ్రైకి తగ్గట్టుగా మనకి తినే ఎంత తింటామో అంతవరకు అయితే సాల్ట్ వేసుకుందాం. కరివేపాకు తీయండి రా, ఫ్రిడ్జ్లో ఉంది. ఇంకో పసుపు, ఇవి రెండు వేసుకున్నాం కాబట్టి బాగా కలుపుదాం. ఇప్పుడు తిప్పుదాం. అబ్బా మసాలా వేసాం కదండి, వాసన అయితే గుమాయించేస్తుంది. ఎలా చూస్తున్నావా? చూడండి, లక్కీ మిక్కీ పేరు మీద మీకు కూడా పెడతా ఇవాళ, తింటారుగా మీరు కూడా. కరివేపాకు తెచ్చమ్మా. ఇదిగోండి కరివేపాకు, ఇంకా కొంచెం వెయ్యి. ఇప్పుడైతే మూత వేసి ఒక 5 నిమిషాలు అయితే ఉడకనిస్తానండి. ఉడకనిచ్చిన తర్వాత కారం వేస్తాను అనమాట. ఇదిగోండి మూత అయితే వేయట్లేదు నేను, ఎందుకంటే మూత వేసిన కాడి నుంచి మళ్ళీ మెత్తగా అయిపోతాయి ముక్కలు. ఇప్పుడైతే ఇలాగ మూత వేస్తే మళ్ళీ ఎసరు వచ్చింది కదా, అందుకని చెప్పి మూత అయితే వేయట్లేదండి. ఈ విధంగానే మీడియంలో పెట్టుకుని చక్కగా నేనైతే వేయించుతున్నాను. కొంచెం ఎర్రగా వచ్చిన తర్వాత అప్పుడు కారం వేద్దాం ఇందులో. ఇదిగోండి చక్కగా బాగా వేగిపోయినాయి. ఇందాక వేసిన మసాలా కూడా బాగా వేగింది. ఇప్పుడైతే కారం చల్లుతాను ఇట్ల మీద. ఇదిగోండి కారం అయితే వేసాను. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అయితే నేను వేయించుకుంటున్నానండి. మరి వేయించుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వేయించుకోవాలి, ఎందుకంటే ఈ పేలుతా ఉంటాయి. అయితే అందుకని ఒకసారి అయితే మూత వేసుకోవాలి, గట్టిగా పేలేటప్పుడు అయితే మూత వేసుకోవాలండి, లేకపోతే మీద పడతాయి అన్నమాట. కారం వేసానుగా, బాగా చక్కగా తిప్పుతున్నాను. వాసన అయితే గుమాయించేస్తుంది బాగా. మొత్తానికి అయితే ఇగోండి కోడి కాళ్ళు అయితే ఫ్రై చేసేసాను. లక్కీ గాడు మిక్కీ గాడు చూడండి ఎలా చూస్తా ఉన్నాయో. తింటారా మీరు కూడా? అయినా చక్క తినండి, ఇగో బాగుంటాయి. ఇగో లక్కీ మిక్కీ పేరు మీద తెచ్చుకుని మనం కూడా తింటున్నామే. ఇగో ఏం చేస్తాయంటే వీటికి ఒక క్లాత్ తీయాలి, ఆ క్లాత్ మీద పెట్టుకుని తింటాయి అనమాట. మళ్ళీ వేద్దాం సేపు, నాకు ప్రస్తుతానికి కంగారు కంగారు. దానికి వద్దా?
ఏ చూడు దాన్ని భయపెడుతుంది. లక్కీ దగ్గర ఒక మంచి బుద్ధి అయితే ఉందండి. మేము ఏదైనా తిన్నా కానీ లక్కీ దగ్గరికి రాదు. తర్వాత మిక్కీ వచ్చినా కానీ మిక్కీ ఏదో వచ్చేది దగ్గరికి వచ్చి అడిగిద్ది, మిక్కీని రానిది అనమాట. అది ఏంటో అరిసిద్ది, ఏంటో అంటది, ఇంక దూరంగా వెళ్ళిపోద్ది. ఇప్పుడు కూడా తినేసాను కానీ లక్కీ అదిగో ఏంటో అంటుంది, అదిగే చెప్పి మొహం పక్కెట్టు కూర్చుంది. సరే ఓకే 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 ఓ వండేనా తిను. ఇగో ఏ ఇగో అది అరే క్లాత్ అని నేర్చింది. సరే తినండి. సరే ఈ గానే తిను అంటేనే కానీ ఇవి తింటలేదు. చెప్పాలండి, అక్కడున్నా కానీ ముట్టుకోవు, తినండి మీకే అని చెప్పాలి, అప్పుడు తింటాయి. తినండి రా తినండి. ఈ విధంగా అయితే ఈ రోజు మరి లక్కీ మిక్కీ కోసమని కోడికాళ్ళు తెప్పించి మేము కూడా పిల్లలు కూడా తల కూడా తింటాం సరదాగా. చాలా బాగున్నాయి అనమాట. బాగున్నాయా? మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.